అర్హులైన బీసీలకు బ్యాంకు రుణాలు ఇవ్వాలని రాష్ట్ర అధ్యక్షురాలు చంద్రకళబాయ్ డిమాండు. బీసీలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న బ్యాంకు రుణాలు కొందరు అధికారుల తీరుతో లబ్ధిదారులకు రావడం లేదని అఖిల భారత బీసీ రిజర్వేషన్ల పోరాట సమితి మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు చంద్రకళబాయ్ తెలిపారు. బ్యాంకు రుణం కోసం ఓ బ్యాంకుకు వెళ్ళగా తనకు ఇవ్వమని అధికారులు చెప్పారని చంద్రకళబాయ్ తెలిపారు. అన్ని అర్హతలు ఉన్న బీసీలకు బ్యాంకులో లోను ఎందుకు ఇవ్వడం లేదని ఆమె అధికారులను ప్రశ్నించారు. ఈ విషయంలో చంద్రకళబాయ్ పోలీస్ అధికారులకు వినతిపత్రం అందజేశారు. అర్హులైన వారికి బ్యాంకుల్లో రుణాలు ఇచ్చేంత వరకు పోరాటం చేస్తామని ఆమె తెలిపారు.
హలో, ఇక్కడ మోసం జరుగుతుంది. మీడియా వాళ్ళకి, పేపర్ వాళ్ళకి తీసుకోరా. బ్యాంకులకి బీసీ లోన్లు ఇవ్వడం లేదు.
అన్నారులేండి మీరు.
మీరు నాకు స్టార్టింగ్ ఏమన్నారు?
ట్వంటీ డేస్ బ్యాక్ నేను వచ్చినాను చూడండి, రెగ్యులర్గా వచ్చినానో లేదో.
రెగ్యులర్ అకౌంట్ ఉన్న వాళ్ళకి అని అన్నారు. నాది రెగ్యులర్ అకౌంట్ ఉందని చెప్పిన. సిబిల్ చెక్ చేసుకుంటారా? చేసుకోండి. మాది గోల్డ్ లోన్ ఉందా? ఉంది. ఇప్పుడు కూడా నాది లోన్ ఉంది, గోల్డ్.
రోజు వచ్చి గుడ్ మార్నింగ్ చెప్పాలేమో కదా సార్ మీకు, వాళ్ళకి మాత్రమే ఇస్తారేమో మీరు.
చూసుకోండి ఒకసారి. చెప్పుకుంటాంలేండి. మీ రికమెండేషన్ లో ఫోన్లు చేసుకున్నారు, మీకు భయం లేదు. తెలుసులే సార్, ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది నాకు, తెలిసింది. వదులుతామా దీని గురించి? వదలం మేము.
నమస్కారం అండి. ఈరోజు బీసీ కార్పొరేషన్ లోన్లు వస్తాయని పొద్దున్నే రెండు రోజులు హాలిడేస్ ఉన్నాయి కదా అని ఈరోజు పొద్దున్నే పోయి మేము బీసీ లోన్ల కోసం అని అప్లై అడగడానికి పోతే బీసీ బ్యాంకులో బీసీ లోన్ అంటేనే బ్యాంకు వాళ్ళు ఎందుకో చిర్రెక్కిపోతున్నారు, చాలా చిరాకు పడుతున్నారు. లోపలికి వచ్చి బీసీ కార్పొరేషన్ లోన్ సార్ నమస్తే సార్ అని బీసీ కార్పొరేషన్ లోన్ కావాలి సార్ అని అంటే ఒకటేసారి ఏ బీసీ లోను లేదు, ఎవరన్నారు మీరు, ఇక్కడ ఎందుకు వచ్చినారు, మేమా ఏమన్నా ఇచ్చింది, మాకేం సంబంధం, ఒకటేసారి చిరాకు అవుతున్నారు. అది ఎందుకు అవుతున్నారు ఏం లేదో వాళ్ళకే అడగాలి. అది కాక మహిళలను కూడా చూడకుండా వాళ్ళు మాట్లాడే దుర్భాష మాకు నచ్చలేదు. అది ఎందుకనేది డిఎస్పీ గారికి మేము లెటర్ రాసాము. మర్యాదపూర్వకంగా వాళ్ళని ఎందుకు ఇట్లా చేస్తారనేది విచారించాలని కోరుకున్నాము. మాకే ఇంత, నేను స్టేట్ మహిళా ప్రెసిడెంట్ అయ్యి కూడా మాకే గౌరవం దక్కకపోతే రేపొద్దున సాధారణమైన మనుషులు బ్యాంకులోకి పోతే వాళ్ళ పరిస్థితి ఏమో ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. ఇది బీసీ లోన్ అంటే కొందరికే మాత్రమేనా? ఇద్దరికి ఇచ్చే, ఇద్దరు అనుకున్నాం, ఇద్దరికే టార్గెట్ అంటే నేను ఒకటే మాట అన్నా, ఇద్దరికని చెప్తే మళ్ళీ బోర్డు పెట్టండి, మళ్ళీ ఇంతమందికి ఎందుకు ఊరికే అమాయకులైన ప్రజలకి మోసం చేస్తున్నారు, ఒక పేపర్ సంపాదించాలంటే సామాన్యమే అని చెప్పాను నేను. ఒక పేపర్ లేకపోతే ఎంత ఇబ్బంది అండి. ఒక లోన్ కోసం సిబిల్ కాపాడుకోవాలంటే ఎంత కష్టపడాలి. నెల నెల మధ్యతరగతుల కుటుంబాలకు మాత్రమే తెలుసు ఆ బాధ అనేది. ఇది ఎవరు తెలుస్తుంది? బడాబాబులకి. వాళ్ళు కూర్చొని ఈమె రెండు బ్యాంకులో తిరిగిన రెండు బ్యాంకులలో రెండు బ్యాంకుల ప్రవర్తనలు నాకేం నచ్చలేదు. ఇంకో బ్యాంక్ అయినా అయితే కొంచెం బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంక్ అయితే వాళ్ళని సెక్యూరిటీ గార్డ్ని లాక్కొని బయట దొబ్బేయండి వాళ్ళయ్యా అంటున్నారు. ఏం బయట దొబ్బుతారు మీరు? ఏం అడిగినామని ఉన్న ఉన్న చోట ఉన్న పలంగా అడిగినాం. కావాల్సి సీసీ కెమెరా చెక్ చేసుకోవచ్చు మీరు. ఒక మేము ఒక ఆవేశం కూడా చెప్పలే, వాళ్ళకి సంజాయించి చెప్పనీకే మాకు టైం సరిపోలేదు. ఎందుకంత వాళ్ళకంత ఆవేశము? ఇది కఠిన చర్య తీసుకోవాలని డిఎస్పీ గారిని వినతిపత్రం ఇచ్చి కోరుతున్నాము. సామాన్య ప్రజలకి న్యాయం జరగాలి అంటే మాలాంటి వాళ్ళు ముందుకు వచ్చైనా కానీ గళం విప్పాలి. కాబట్టి న్యాయం కోసం పోరాడుతున్నాం. మా బీసీల లోన్లు బీసీల వాళ్ళకి అందాలని కోరుతున్నాము. అది ఎవరికి ఇస్తున్నారో ఏం లేదో అది బయట బయట పడాలని మా తపన.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.